Hi hello welcome to Naveen G K tricks. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మనం జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్క టాపిక్ అనేది వివరిస్తున్నాం. So next topic tiger reserves, పులుల సంరక్షణ కేంద్రాలండి. చాలా ఇంపార్టెంట్. మనం వీటిని ఈజీ ట్రిక్స్తో ఎలా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. ముందుగా పులుల సంరక్షణ కేంద్రాల గురించి మనం ఇంపార్టెంట్ టాపిక్స్ తెలుసుకొని దాని తర్వాత ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే టైగర్ రిజర్వ్స్ అంటే ఏంటంటే పులులను మరియు వాటి ఆవాసాలను సంరక్షించడానికి కేటాయించిన ఒక రక్షిత భూభాగమే మనకి టైగర్ రిజర్వ్స్ అని అంటాం. ఇంగ్లీష్లో చెప్పాలంటే protected area for the conservation of tigers and their habitat అంటారు. సో అయితే మనకి ఇక్కడ పెద్ద పులిని పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో జాతీయ జంతువుగా గుర్తించడం జరిగింది. అలాగే వైల్డ్ లైఫ్ యాక్ట్, ఇవన్నీ కూడా మనకు కొన్ని ఫ్యాక్ట్స్ అవి తెలుసుకోవాలి. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్, వన్యప్రాణి సంరక్షణ చట్టం ఎప్పుడు వచ్చింది అంటే మనకి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పడింది wild life protection act. Next అలాగే ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో ప్రాజెక్ట్ టైగర్ అనేది ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇది పులుల సంరక్షణకు మరియు పులుల సంఖ్యను పెంచుటకు ఈ ప్రాజెక్ట్ అనేది ఉపయోగపడుతుంది, ప్రాజెక్ట్ టైగర్. సో ఇక్కడ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది నైన్టీన్ సెవెంటీ టూ, అలాగే ప్రాజెక్ట్ టైగర్ అనేది మనకి నైన్టీన్ సెవెంటీ త్రీ. ఎక్కడ ప్రారంభించబడిందంటే ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో ప్రారంభించడం జరిగింది. సో ఈ టాపిక్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశము, ఓకేనా. నైన్టీన్ సెవెంటీ టూ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ జాతీయ జంతువుగా గుర్తించాం పెద్ద పులిని. అలాగే వైల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా నైన్టీన్ సెవెంటీ టూలో జరిగింది. నైన్టీ త్రీ నైన్టీన్ సెవెంటీ త్రీలో మనకి ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభించడం జరిగింది. చాలాసార్లు ఎగ్జామ్కి ఈ క్వశ్చన్ అలాగే ఈ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. Project tiger nineteen seventy three April one, nineteen seventy two wild life protection act, wild life. Next one N T C A, national tiger conservation authority. ఇది దీనిని రెండు వేల ఐదులో ప్రారంభించడం జరిగిందండి. దీని ఇది ఏం చేస్తుందంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి నాలుగు సంవత్సరాలకు ఒకసారి పులుల గణనను, జనాభాను లెక్కిస్తుంది అనమాట, పులుల గణన అనమాట. సో రెండు వేల ఆరులో ఫస్ట్ గణించింది, అందులో పద్నాలుగు వందల పదకొండు పులులు అనేవి ఉండడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు, ఇది ఎన్టీసీఏ ప్రకారం మాత్రమే. రెండు వేల ఇరవై రెండులో మూడు వేల ఆరు వందల ఎనభై రెండు, మరలా రెండు వేల ఇరవై ఆరు అనేది మనకి రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ దీని గురించి అనేది టాపిక్స్ చెప్పుకుంటాం కరెంట్ అఫైర్లో. సో రెండు వేల ఇరవై రెండు వరకు అయితే మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులు అనేవి ఉండడం జరిగింది ఎన్టీసీఏ ప్రకారం, national tiger conservation authority. N T C A ఎప్పుడు ఏర్పడిందంటే రెండు వేల ఐదు. నెక్స్ట్ స్టేటస్ ఆఫ్ టైగర్స్ నివేదిక ప్రకారం మనకి ఈ రెండు వేల ఇరవై రెండు నివేదిక ప్రకారం, ఎన్టీసీఏ నివేదిక ప్రకారం ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయి పులులు అనేది ఇచ్చాడండి. హైయెస్ట్గా మనకి మధ్యప్రదేశ్లో ఏడు వందల ఎనభై ఐదు హైయెస్ట్గా, సెకండ్ హైయెస్ట్ కర్ణాటక ఏడు వందల అరవై మూడు, థర్డ్ ఉత్తరాఖండ్ ఐదు వందల అరవై, ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సినవి. స్టేటస్ ఆఫ్ టైగర్స్ రెండు వేల ఇరవై రెండు ప్రకారం చూసుకొని మధ్యప్రదేశ్లో ఏడు వందల ఎనభై ఐదు, కర్ణాటక ఏడు వందల అరవై మూడు, ఉత్తరాఖండ్లో ఐదు వందల అరవై, ఏపీలో అరవై మూడు.
అయితే ప్రస్తుతం ఎన్టీసీఏ ఆమోదించిన పులుల సంరక్షణ కేంద్రాలు యాభై ఎనిమిది అండి. అందులో రెండు వేల ఇరవై ఐదులో రీసెంట్గా యాభై ఎనిమిదవ చేరింది మాధవ్ నేషనల్ పార్క్ అని, దాని గురించి కూడా మనం మాట్లాడుకుంటాం. సో ప్రస్తుతం ఎన్టీసీ ఆమోదించిన టోటల్ టైగర్ రిజర్వ్ల సంఖ్య ఎన్ని అండి? యాభై ఎనిమిది. మరలా ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏమైనా యాడ్ అయిందనుకోండి, దీనికి సంబంధించిన నోట్స్లో మీరు యాడ్ చేసుకుంటారు ఆ యాభై తొమ్మిదవది. అయితే యాభై తొమ్మిది రెండు యాడ్ చేస్తే రెండు. సో ఇంటర్నేషనల్ టైగర్ డే ఎప్పుడు జరుపుకుంటాం? జూలై ఇరవై తొమ్మిదిన జరుపుకుంటాం. జాతీయ పులుల దినోత్సవాన్ని జూలై ఇరవై తొమ్మిదిన జరుపుకుంటాం. దీనిని మనం రెండు వేల పదో సంవత్సరం నుంచి కూడా జరుపుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి, ఇది రెండు వేల ఇరవై నాలుగు అండి, రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి దాని యొక్క theme a call for action. అయితే ఇది రెండు వేల ఇరవై ఐదు థీమ్ అండి. రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏంటంటే securing the future of tigers with indigenous peoples and local communities at the heart. At the heart అండి. Securing the future of tigers with indigenous అంటే స్వదేశీ అని అర్థము, peoples and local communities at the heart. ఇది మనకి థీమ్ రెండు వేల ఇరవై ఐదు థీమ్. మనం జూలైకి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు థీమ్ అనేది మనం తర్వాత నేర్చుకోబోతున్నాం. సో ప్రస్తుతానికి మనం ఇరవై ఐదు థీమ్ తెలుసుకుంటే చాలు. సో జూలై ఇరవై తొమ్మిది దేనికి ప్రత్యేకత అంటే జాతీయ పులుల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. రెండు వేల పది నుంచి జరుపుతున్నారు. ఎన్టీసీఏలో మొత్తం టైగర్ రిజర్వ్ల సంఖ్య, గుర్తించిన రిజర్వ్ల సంఖ్య యాభై ఎనిమిది. అయితే అందులో పద్దెనిమిది రాష్ట్రాల్లో మనకి టైగర్ రిజర్వ్స్ అనేవి కలవండి. అయితే ఇక్కడ చూడండి, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎలాంటి టైగర్ రిజర్వ్స్ అనేవి లేవు. అయితే అత్యధికంగా టైగర్ రిజర్వ్లు ఎక్కడ ఉన్నాయండి? మనకి మధ్యప్రదేశ్లో ఉన్నాయండి, తొమ్మిది ఉన్నాయి. మహారాష్ట్రలో ఆరు ఉన్నాయి టైగర్ రిజర్వ్లు. మధ్యప్రదేశ్లో తొమ్మిది, మహారాష్ట్రలో ఆరు. అత్యల్పంగా ఆంధ్రప్రదేశ్, బీహార్, జార్ఖండ్, మిజోరాంలో ఉన్నాయి. సో మనకి ఇక్కడ అవసరమైంది ఏంటంటే మొట్టమొదటి టైగర్ రిజర్వ్ ఏదండి? బందీపూర్ టైగర్ రిజర్వ్ మనకి కర్ణాటకలో ఉంది. నైన్టీన్ సెవెంటీ త్రీలో ఏర్పడింది. మొట్టమొదటి టైగర్ రిజర్వ్ బందీపూర్లో ఉంది, కర్ణాటక. చాలా ఇంపార్టెంట్ మనకి first tiger reserve Bandipur, Karnataka. Next అలాగే అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏంటి మనకి? మన నాగార్జున శ్రీశైలం. దీనికి మరొక పేరు ఏంటంటే రాజీవ్ గాంధీ టైగర్ రిజర్వ్ అంటారు. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. మూడు వేల రెండు వందల తొంభై ఆరు చదరపు కిలోమీటర్ విస్తీర్ణాన్ని కలిగి ఉంది ఈ అతిపెద్ద tiger reserve Nagarjuna Srisailam. First tiger reserve అయితే మనకి బందీపూర్. అతి చిన్న టైగర్ రిజర్వ్ మనకి విస్తీర్ణ పరంగా చూసుకుంటే బోర్ మహారాష్ట్రలో ఉంది, నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు చదరపు కిలోమీటర్లు. ఇది విస్తీర్ణ పరంగా చూసుకుంటే, మనకు కోర్ పరంగా కాదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకుంటే అతిపెద్ద టైగర్ రిజర్వ్ అయితే నాగార్జున శ్రీశైలం, అతి చిన్నదైతే బోర్, అలాగే మొదటి టైగర్ రిజర్వ్ ఏదంటే బందీపూర్. అయితే మనం ఇక్కడ మనకి ఎగ్జామ్స్లో ఎలా అడుగుతున్నాడంటే టైగర్ రిజర్వ్స్ ఇచ్చేసి అవి రాష్ట్రాలు అడుగుతున్నాడు, జతపరచమని అడుగుతున్నాడు, లేదా రెండో విధంగా డైరెక్ట్గా ఒక ఫలానా టైగర్ రిజర్వ్ ఇచ్చేసి మనకి అది ఏంటని గుర్తుపెట్టుకోమంటున్నాడు. మనం ఈజీగా ట్రిక్స్తో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, అరుణాచల్ ప్రదేశ్ ఫస్ట్ ఇది చూద్దాం. అరుణాచల్ ప్రదేశ్ అనేసరికి మనకి ఏపీ కదండి, అరుణాచల్ ప్రదేశ్ అంటే ఏపీ కదా, ఓకేనా. మనకి ఆప్కా నామ్ అంటాం తెలుసు కదా, ఆప్కా నామ్, ఆప్కా నామ్ అంటాం గుర్తుందా? ఆప్కా నామ్, ఆప్కా నామ్ ఆప్కా నామ్ అంటాం చూడండి, ఆప్కా నామ్ అని గుర్తుపెట్టుకోండి చాలు. ఇది గుర్తుండే మీకు అరుణాచల్ ప్రదేశ్ గుర్తుంటుంది. ఆప్కా నామ్. ఏపీ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఇక్కడ చూసుకోండి మన ఆంధ్రప్రదేశ్ కాదు, గుర్తుండిపోతుంది మన ఆంధ్రప్రదేశ్ తెలిసిపో ఈజీగా తెలుసుకోవచ్చు. ఏపీ అంటే అరుణాచల్ ప్రదేశ్. ఇక్కడ చూడండి పక్కే, ఇక్కడ చూడండి పిఏకే పక్కే, పిఏకేఏ పక్కే, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇక్కడ నమ్దఫ్, నమ్దఫ్ అంటే ఇక్కడ చూడండి నేమ్, ఎన్ఏఎం అని కనిపిస్తుంది కదా నేమ్. నెక్స్ట్ అలాగే కమలాంగ్ కేఏ కనిపిస్తుంది చూడండి. ఆప్కా నామ్, ఏపీ అంటే అరుణాచల్ ప్రదేశ్, పిఏకే అంటే పక్కే, నెక్స్ట్ అలాగే కేఏ అంటే కమల, ఎన్ఏ అంటే నమ్దఫ్, నమ్దఫా. సో మనం అరుణాచల్ ప్రదేశ్లో మూడే మూడే మూడు ఉన్నాయి. వాటిని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఆప్కా నామ్ అని గుర్తుపెట్టుకోండి. ఆప్కా నామ్, ఆప్ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఆప్కాలో పక్కా అని వస్తుంది చూడండి, పిఏకే పక్కే, కేఏ వస్తుంది కమలాంగ్, తర్వాత ఏమొస్తుంది ఎన్ఏ వస్తుంది నేమ్. ఆప్కా నామ్ అంటే నామ్ అంటే నామ్ దఫ్ గుర్తుపెట్టుకోండి. ఆప్కా నామ్ అని గుర్తుపెట్టుకుంటే ఈ మూడు గుర్తుంటాయి. నెక్స్ట్ వన్ అస్సాం. అస్సాం అనేసరికి సమంత అని గుర్తుపెట్టుకోండి. సమంత, సమంత, సమంత స్పెల్లింగ్ ఏంటి? ఎస్ఏఎంఏఎన్ కదా. సమంత అనేసరికి సమ్ మ్యాన్, ఇగోండి మానస్, ఓకేనా. మనకి సమంత మ్యాన్, సమంత మనస్ అని గుర్తుపెట్టుకోండి. సమంత మనస్ గుర్తుపెట్టుకోవచ్చు ఇక సమంతలో మన్, ఓకేనా. అయితే అయితే ఇక్కడ మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి రంగస్థలం మూవీ చూశారు కదా, రంగా ఓ రంగా, రంగా ఓ రంగా. మనకి రంగస్థలం మూవీలో సమంత మనకి ఉంటుంది కదా, సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. సమంత, రంగా ఓ రంగా. అస్సాంలో శ్యామ్, అస్సాంలో శ్యామ్ గుర్తుపెట్టుకోండి, అస్సాంలో శ్యామ్. మనస్, సమంతలో ఎంఏఎన్ మనస్. అయితే సమంత నేమ్, సమంత అనేది నేమ్ కదా మనకి, నమేరి, యాక్చువల్గా నమేరి గుర్తుపెట్టుకోండి. సమంత నేమ్ నమేరి, సమంత నేమ్ అనేది మనకి రంగస్థలంలో ఉంటుంది. ఓ రంగ కజిరంగ, రంగ రంగ ఓ రంగ, రంగ రంగ అని పాట ఉంటుంది కదా మనకి రంగస్థలం సినిమాలో కూడా సమంత హీరోయిన్ కాబట్టి సమంత మ్యాన్స్ మనస్, నమేరి సమంత అనే నేము ఎన్ఏఎంఈ. అలాగే రంగ రంగస్థలం, ఓ రంగ ఓ రంగ అంటే ఇది కూడా రంగస్థలం అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్ మిజోరాం. మిజోరాం దంప. మనకి ముస్లి మనకి పెద్దవాళ్ళు ఏం మాట్లాడతారు, మీ దుంప తెగ అంటారు చూసారా, మీ దుంప తెగ, మీ దుంప, మీ దుంప తెగ అని అంటారు. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు మీ దుంప, ఇది సరదాగా మాత్రమే మీ దుంప. నెక్స్ట్ వన్ వెస్ట్ బెంగాల్. మనకి సుందర్బన్ డెల్టాస్ అని తెలుసుంటాయి కాబట్టి వెస్ట్ బెంగాల్ అయినా సరే సుందర్బన్ ఈజీగా ఉంటుంది, ఇది కొత్తగా గుర్తుపెట్టుకోవాలి. బక్షర్ అని మళ్ళీ గుర్తుపెట్టుకోకండి, అది మళ్ళీ మారిపోతుంది. సో ఇక్కడ బక్షా, బక్షా వెస్ట్ బెంగాల్ సుందర్బన్ రెండు మాత్రమే ఇందులో ఉంటాయి, వెస్ట్ బెంగాల్ బక్షా. నెక్స్ట్ ఇది చూద్దాం ఈజీగా. ఒడిస్సాలో ఓడి తీసుకోండి. ఓడి కారు ఉంటారు కదా, మన ఆడి కారు అంటాం తెలుసు కదా, ఆడి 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 కారు ఎంత అండి, సెవెన్ క్రోర్స్ అండి. ఎంత, సెవెన్ క్రోర్స్. సో ఇక్కడ చూడండి ఆడి కార్ ఇక్కడ సాత్, సాత్ అని కనిపిస్తుంది కదా, ఓకేనా. సాత్ కోర్స్, సాత్ కోషియా, సాత్ కోర్ అని గుర్తుపెట్టుకోండి. ఆడి కార్ సాత్ కోర్, ఆడి కార్ ఏంటి సాత్ కోర్ అని గుర్తుపెట్టుకోండి. ఆడి కార్ సాత్, ఓకేనా. సింపుల్గా సాత్ కోర్స్, సాత్ కోర్ అంటే ఆడి కారు సింపుల్గా సాత్ కోర్ ఉంటుంది. ఎంత ఉంటుంది? సాత్. గుర్తుపెట్టుకోండి. హిందీలో మనం చెప్తున్నాం ఆడి కారు సింపుల్గా సింపుల్గా ఎంత ఉంటుందండి? సాత్ కోర్. అంటే దీనికి సింప్లీపాల్, సిమ్లీపాల్, అలాగే సాత్ కోషియా, సాత్ కోషియా, సిమ్లీపాల్. ఇది ఎగ్జామ్స్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు ఒడిస్సాకి సిమ్లీపాల్, సాత్ కోషియా. సో ఇక్కడ ఆడి ఒడిస్సా అనేసరికి ఆడి, ఆడి కార్ సింపుల్గా సాత్ కోర్ ఉంటుంది. సింపుల్గా, సింపుల్ ఏం కాదు చెప్తున్నాను సరదాగా. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి నాగార్జున సాగర్ మనం ఆల్రెడీ నేర్చాం, ఇదండి దీనికి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం తమిళనాడు. తమిళనాడుకు వచ్చేసరికి మనకి ఇక్కడ అన్నీ కూడా మనకి లైతో స్టార్ట్ అవుద్ది. మేఘమలై, అన్నమలై, మధుమలై, సత్యమంగళం, ఓకేనా, ముదుంతురై, ఇవన్నీ రై ఐ అని వస్తాయి చూడండి లాస్ట్కి ఐ. మనకి ఇక్కడ సారీ మనకి ఇక్కడ చూడండి శ్రీవిల్లి పుత్తూరు మేఘమలై అని వచ్చింది చూసారు కదా, శ్రీవిల్లి పుత్తూరు మేఘమలై, తర్వాత అన్నమలై, మధుమలై, మంగళం, మదుంతురై, మంగళం, మదుంతురై, ఓకేనా. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇంకో విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఇందులో మంగళం, మంగళం సీను మనకి ఇందులో పుష్పలో వస్తాడు, శ్రీవల్లి ఇది వస్తుంది. ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు, మీ ఇష్టం. సో ఇక్కడ అన్ని మలైలు వస్తున్నాయి చూడండి, మేఘమలై, అన్నమలై, మధుమలై, మంగళం, మదుంతురై. ఎక్కువ ఎంతో స్టార్ట్ అవుతున్నాయి, మేఘమలై ఎం, మధు ముదుమలై, మంగళం, ముదుంతురై, ఓకేనా. సో ఇవన్నీ తమిళనాడు కిందకి వస్తాయి. నెక్స్ట్ కేరళ. కేరళలో కులం పేరు అని గుర్తుపెట్టుకోండి. కేరళలో కులం పేర్లు, పేరు పెరియార్, పెరియార్ అనేసి మన కేరళకు సంబంధించి తెలిసి ఉంటుంది. సో ఇక్కడ కేరళ అనేసరికి కులం పేరు, కులం అంటే పెరంబి కులం, పెరంబి కులం పేరు. సో కులం పేరు అనేసరికి మీకు కేరళ గుర్తు రావాలి. కులం పేర్లు చూస్తారు కేరళలో. సో కులం పేర్లు చూసేది కేరళలో, కులం పేరు కేరళ. Next one Karnataka. Karnataka అనేసరికి చూడండి, ఇది నార్మల్గా గుర్తుపెట్టుకోవాల్సిందే. అయితే ఇక్కడ మీరు నాగర్హోలే, నాగర్హోలే, భద్ర, కాళీ, రంగ్ రంగనాథ్ టెంపుల్, బందీపూర్. బందీపూర్ మనం ఆల్రెడీ కర్ణాటక గురించి నేర్చుకున్నాం నైన్టీన్ సెవెంటీ త్రీలో ఫస్ట్ టైగర్ రిజర్వ్ అని గుర్తుపెట్టుకున్నాం, అది కర్ణాటక, అది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఇక్కడ నగర్హోలే నగరంలో భద్రకాళి, భద్రకాళి టెంపుల్ అని గుర్తుపెట్టుకోండి. భద్ నగరంలో భద్రకాళి టెంపుల్.
ఓకేనా? నగరంలో ఇగోండి, నగరంలో భద్రకాళి టెంపుల్. ఏ టెంపుల్? రంగనాథ టెంపుల్. సో ఇక్కడ ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. బందీపూర్ అనేది మనకి ఫస్ట్ టైగర్ రిజర్వ్ కాబట్టి ఈజీగా గుర్తుంటుంది. సో కర్ణాటక నగర్ నగరంలో, ఓకేనా, ఏ నగరంలో? కర్ణాటక నగరంలో భద్రకాళి టెంపుల్. కర్ణాటక నగరంలో భద్రకాళి టెంపుల్ మొన్నటి వరకు బందీగా ఉంది. ఓకేనా? అది ఓకేనా, అది ఆ మార్గంలో గుర్తుపెట్టుకోవడానికి కోసమే. నగరంలో నగరహోలే, భద్ర కాళీ, భద్ర వేరు కాళీ వేరు, భద్రకాళి అని కలిపి కూడా మనం చదవడానికి ఈజీగా ఉంటుందని చెప్తున్నాము. నగరహోలే, భద్రకాళి టెంపుల్ అండ్ బందీపూర్. ఓకేనా? ఇది కర్ణాటక. నెక్స్ట్ మహారాష్ట్రకు సంబంధించి చూద్దాం. చూడండి, మేల్ ఘాట్, సహ్యాద్రి, బోర్, పెంచ్, తడోబా అంధరి, నవోగ్యాన్ నజరియా. ఇది మనం ఒక స్టోరీ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. మహారాష్ట్రకు సంబంధించి మొత్తం ఆరు ఉన్నాయి కదా. ఇందులో ఏంటంటే ఒక ఒక ఫ్యామిలీ టూర్కి వెళ్తుంది కొండల ప్రాంతంలో. సడన్గా టైర్ అనేది పంచర్ అయింది లేదా బోర్కు వచ్చింది. వచ్చిన వెంటనే అందరూ ఒకేసారి బయటకు వచ్చేసారు. ఇది కాన్సెప్ట్. ఇది మహారాష్ట్ర గుర్తుపెట్టుకోండి. ఘాట్, మనకి ఘాట్ రోడ్స్ అంటాం కదా కొండల్లోన, సహ్యాద్రి కొండలు, సహ్యాద్రి కొండలు మేల్ ఘాట్స్, పర్వతాలు, ఘాట్స్ అంటే కొండల వైపు వెళ్తుంది. కొండల రోడ్లు మనకి ఎలా ఉంటాయి, చుట్టూ తిరుపతి కొండలు, సింహాచలం కొండలు ఎలా ఉంటాయి ఆ విధంగా మనకి అక్కడ. సో ఘాట్ సహ్యాద్రి కొండల వైపు వీళ్ళు టూర్ వెళ్తున్నారు ఘాట్ ఘాట్ ప్రాంతంలోకి. సడన్గా ఒక్కసారిగా పంచర్ వచ్చేసి బోర్కు వచ్చేసింది. వాళ్ళ వెళ్తున్న బైక్ పంచర్ అయ్యింది, బోర్కు వచ్చేసింది. ఒక్కసారిగా వాళ్ళు వెళ్తున్న బైక్ అవ్వచ్చు, వ్యాన్ అవ్వచ్చు. సో సడన్గా అందరూ అందరూ అంటే తడోగా, తడోబా అందరూ, త్వరగా అందరూ, లేక అందరూ వేగన్ వేగంగా బయటకు వచ్చేసారు. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మహారాష్ట్రకు సంబంధించి అందరూ కలిసి ఒక వ్యాన్లో ఏం చేస్తున్నారు, ఘాట్ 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 వైపున సహ్యాద్రి కొండల పర్వతాల వైపు వెళ్తున్నారు. ఒక్కసారిగా పెంచ్ పంచర్ అయిపోయింది. సో అలాగే బోర్కు వచ్చేసింది. ఒక్కసారిగా అందరూ వేగంగా బయటకు వచ్చేసారు. అందరి వేగన్ అంటే నవేగన్ అంటే వేగంగా. ఓకేనా? Next one Rajasthan. Rajasthan మనం రాజస్థాన్ ఆర్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆర్ఎంఎస్ ఆర్డి అని గుర్తుపెట్టుకోండి. ఆర్ఎంఎస్ ఆర్డి మనకి ఇది రైల్వేకి సంబంధించి, అలాగే పోస్టులకు సంబంధించిన సేవలకు సంబంధించి అలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రాజస్థాన్ అంటే are, RMS RD, RD కడతారు కదా. సో are అంటే రణథంబోర్, ఎస్ అంటే సరిష్కా, ఎం అంటే ముకుందర, నెక్స్ట్ are అంటే రామ్గర్ విష విషధరి, నెక్స్ట్ ఐదు ధోల్పూర్ కరౌలి. సో ఆర్ఎం ఆర్ఎంఎస్ మీరు ఇక్కడ ఆర్ రణతంబూర్, ఎం అంటే ముకుంద్ర, ఎస్ అంటే సరిష్కా, ఆర్ అంటే రామ్గర్, డి అంటే ధోల్పూర్. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆర్ఎంఎస్ రార్డి, ఆర్ఎంఎస్ ఆర్డి, రణతంబూర్. మీరు ఇక్కడ ఆర్తో వచ్చింది కాబట్టి ఆర్ఎంఎస్ ఆర్డి అని గుర్తుపెట్టుకోండి. ఆర్ఎంఎస్ ఆర్డి, ఇక్కడ మూడు ఆర్లే, R R R. Rajasthan Ranthambore, Sariska, S అంటే సరిష్కా, ఎం అంటే ముకుందర, ఆర్ అంటే రామ్గర్, డి అంటే ధోల్పూర్. ఇది యాభై ఐదవది. ఇది మనం యాభై ఎనిమిది, యాభై ఏడు, యాభై ఆరు, యాభై ఐదు తెలుసుకోవాలి, లాస్ట్ నాలుగు. నెక్స్ట్ ఉత్తరాఖండ్, ఖండ్. ఇక్కడ చూడండి ఖండ్, మనకి ఖండ ఖండాలు అంటాం కదా, ఖండాలంటే మనకి సారీ ఆ కాంటినెంట్స్ కాదు, ఖండ, ఖండ చేతి ఖండ అంటాం కదా. కండలు ఎప్పుడు వస్తాయి మనకి? జిమ్కి వెళ్తే వస్తాయి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎవరికి? రాజుకి. రాజు జిమ్కి వెళ్తున్నాడు. సో దేనికోసం అంటే కండలు పెంచడానికి. జిమ్, జిమ్ ఖండ్, జార్ఖండ్ జిమ్కి వెళ్తున్నాడు. ఎవరు? రాజు. ఓకేనా, రాజు జిమ్కి వెళ్తున్నాడు కండలు పెంచడానికి కోసం. సో ఉత్తరాఖండ్ అనేసరికి Jim Corbett, Rajaji. Next one Uttar Pradesh, U P. మనకి యూపీ అంటే ఉత్తరప్రదేశ్ కదా, యూపీ. ఉత్తరప్రదేశ్ అనేసరికి యూపీ, యూపీ కాబట్టి మనం ఈ ఈజీగా ఎలా గుర్తుపెట్టుకుంటాం? అప్, యూపీ అంటే అప్ కదా. మనం పాలు పిల్లులు తాగుతాయని మనం పైన పెట్టేస్తాం. సో ఇక్కడ దూధ్వా, పిలిభిత్, పాలు, దూద్ అంటే మనకి దూధ్వా అంటే మనకి హిందీలో అనమాట. దూధ్వా అంటే పాలుకు సంబంధించి, పిలిభిత్ పిల్లి, పిల్లి తాగకుండా మనం పైన పెట్టాం ఉత్తరప్రదేశ్లో యూపీ. సో యూపీ అనేసరికి దూద్వా అని గుర్తు రావాలి, పిలిభిత్ అని గుర్తు రావాలి. ఎవరింట్లో? రాణి వాళ్ళ ఇంటిలో. ఓకేనా, రాలి రాణి వాళ్ళ ఇంటిలో. అప్ అంటే యూపీ, యూపీని మనం పైన మిల్క్ పెట్టాము, దూద్వా, పిల్లి తాగిందనమాట. ఓకేనా, దూద్వా పిల్లి మిల్క్ తాగింది ఎవరు? పిల్లి తాగింది ఎవరింట్లో అంటే రాణిపూర్. అప్ యూపీ అంటే అప్, పైన ఉంచుతారు కదా అటుకులో ఉన్నా కూడా తాగేసింది పిల్లి. నెక్స్ట్ బీహార్ అనేసరికి ఇది వాల్మీకి గుర్తుపెట్టుకోండి డైరెక్ట్గా బీహార్ వాల్మీకి. చాలాసార్లు ఎగ్జామ్కి అడిగాడు. బీహార్ ఎక్కడ మనకి వాల్మీకి ఎక్కడ ఉందంటే బీహార్లో ఉంది tiger reserve. Next one Jharkhand Palamau, Jharkhand Palamau, Jharkhand Palamau గుర్తుపెట్టుకోండి. జార్ఖండ్ పలమావు, ఇవన్నీ సింగిల్ వర్డ్స్ కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోండి. జార్ఖండ్ పలమావు, జార్ఖండ్ పలమావు. నెక్స్ట్ ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ మీరు ఆ ఈ ఊరు, మనకి సందులు గట్రా ఉంటాయి కదా, ఆ ఈ ఊరులు, ఆ ఈ ఊ రు, ఓకేనా, గురు. ఇక్కడ ఆ ఈ ఊరు అని గుర్తుపెట్టుకోండి చాలు. ఆ అంటే అచనక్మర్, ఈ అంటే ఇంద్రావతి, ఊ అంటే ఉదంతి, రు అంటే గురుగాసిదాస్. రు ఇక్కడ చూడండి ఆ ఈ ఊ రు, రు అంటే ఇక్కడ గాసి గురుగాసిదాస్ కిందకు వస్తుంది. సో ఇది యాభై ఆరవది ఇది టైగర్ రిజర్వ్. సో ఆ ఈ ఊరు అచనక్మర్, ఇంద్రావతి, ఉదంతి, గురుగాసిదాస్ ఇవన్నీ ఛత్తీస్గఢ్కి సంబంధించినవి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ ఈ ఊ రు, రు అంటే గురు అని అర్థము, ఆ అంటే అచనక్మర్, ఈ అంటే ఇంద్రావతి, ఊ అంటే ఉదంతి. ఓకేనా, ఇవి ఛత్తీస్గఢ్కి సంబంధించినవి. నెక్స్ట్ లాస్ట్ వన్ మనకి తెలంగాణ ఉంది. తెలంగాణ కూడా తెలుసుకోవాలి. ఆమ్రాబాద్ అండ్ కవ్వాల్ ఈ రెండు మాత్రమే ఉంటాయి. తెలంగాణలో రెండు, ఏపీకి సంబంధించి ఒకటి మాత్రమే ఉంటుంది. సో తెలంగాణలో ఆమ్రాబాద్, కవ్వాల్.
నెక్స్ట్ లాస్ట్ వన్ మధ్యప్రదేశ్లో మనకి ఎన్ని ఉంటాయని చెప్పాం, తొమ్మిది ఉంటాయని చెప్పాం కదా హైయెస్ట్. సో ఇది కూడా ఇది నార్మల్గా చూడండి పెంచ్ పెంచ్ ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ అలాగే బాంధవగర్, పెంచ్, బాంధవగర్ అండ్ సాత్. మనం గుర్తుపెట్టుకోండి, కొన్ని మనం ఈజీ ట్రిక్స్ ద్వారా గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో అప్లై చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వందకు వంద మనం గుర్తుపెట్టుకోకపోయినా ట్రిక్స్ ద్వారా మినిమంలో మినిమం నలభై నుంచి యాభై గుర్తుపెట్టుకున్నా కూడా మనం ఆప్షన్ వైజ్గా ఎలిమినేషన్ మెథడ్లో కూడా ఎగ్జామ్స్కి అప్లై అప్లై చేయొచ్చు. సో మధ్యప్రదేశ్ పెంచ్, బాంధవగర్ గుర్తుపెట్టుకోండి, పెంచ్, బాంధవగర్, సాత్పురా, పన్నా, కన్హా, సంజయ్ దా దూబ్రి, అలాగే వీరాంగన దుర్గావతి, వీరాంగన దుర్గావతి, నెక్స్ట్ రతపాని. లేటెస్ట్గా మనకి యాభై ఎనిమిదవది అని చెప్పాను కదా, మాధవ్ నేషనల్ పార్క్ యాభై ఎనిమిది గుర్తుపెట్టుకోండి. అది ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లో. మనకి డైరెక్ట్గా అడుగుతాడు, మాధవ్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే మనకి మధ్యప్రదేశ్లో కలదు. మాధవ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్, ఓకేనా. మధ్యప్రదేశ్ పెంచ్, బాంధవ్గర్, సాత్పురా, పన్నా, కన్హా, సంజయ్ దూబ్రి. అయితే కొన్ని రాష్ట్రాలు మనకి మధ్యప్రదేశ్లో అలాగే ఎంపీ మధ్యప్రదేశ్తో పాటు మహారాష్ట్రలో కూడా ఉన్నాయి పెంచ్ కానీ బోర్ కానీ. అంటే కొంచెం అక్కడ కూడా విస్తీర్ణంతో ఉంది, ఇక్కడ కూడా కొంచెం విస్తీర్ణంతో ఉంది. రెండు ఆప్షన్ ఇస్తే రెండు పెట్టచ్చు, లేదనుకున్నప్పుడు మధ్యప్రదేశ్ పెడతారు. అయితే మెయిన్గా మనకి ఎక్కువగా అలాంటి కాన్సెప్ట్ కాకుండా ఎక్కువగా సింగిల్ వర్డ్స్ ఉన్నాయి మనకి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామ్స్లో. సో ఇదండి మనకి. అలాగే లాస్ట్ దీంతో పాటు మనకి అత్యధిక పులులున్న టైగర్ రిజర్వ్స్గా జిమ్ కార్బెట్ రెండు వందల అరవై, అలాగే రెండవది బందీపూర్ అండి. జిమ్ కార్బెట్ ఎక్కడుంది? ఉత్తరాఖండ్, ఖండ్ అన్నాం కదా, జిమ్ కార్బెట్, జిమ్ రాజాజీ, రాజు కండలు పెంచుతాడని అది రెండు వందల అరవై, బందీపూర్ నూట యాభై అండి. సో ఇదండి మనకి టైగర్ రిజర్వ్కి సంబంధించి ఈ టాపిక్. ఈ టాపిక్ పూర్తిగా మనం నేర్చుకుంటే మ్యాక్సిమంలో ఒక క్వశ్చన్ అనేది కవర్ చేయొచ్చు ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మిగతా క్లాసులు ఆల్రెడీ ఒక్కొక్కటి అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you.